ఈ శ్రమ అనేది ఆశీర్వాదాలకు ముందు వచ్చే ఒక పరీక్ష. శ్రమలో దేవుడు మనకి తోడై ఉంటాడు. శ్రమలో దేవుడు మనల్ని విడిచిపెట్టడు. శ్రమలో మనల్ని ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టడు. శ్రమలో దేవుడు ఏం చేస్తాడు? మనకి తోడై ఉంటాడు.
తోడే
ఎందుకంటే దేవుడు అన్నాడు, మన ప్రభువు మన రక్షకుడైనటువంటి యేసయ్య అన్నాడు, ఏమన్నాడంటే, ఇదిగో సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను, సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను. మీరు ఎక్కడికి వెళ్ళినా నేను అక్కడికి వస్తాను, మీరు నడిచిన దగ్గర నేను నడుస్తాను, మీరు కూర్చున్న దగ్గర నేను కూర్చుంటాను, మీరు పడుకున్నప్పుడు నేను అక్కడ ఉంటాను, సమస్త విషయాల్లో మీతో కూడా నేను ఉన్నాను, సదాకాలం నేను నేను మీతో ఉన్నాను అని యేసయ్య మనకు సమా ఆ యొక్క వాగ్దానం చేశాడు. ప్రియమైన దేవ ప్రియమైన వాళ్ళరా, యేసయ్య చేసిన వాగ్దానాన్ని బట్టి యేసయ్య మనతో ఎల్లప్పుడూ ఉన్నాడు. ఆయన మనకి శ్రమ వచ్చింది కదని మనం కృంగిపోని అవసరం లేదు, మనకి కష్టం వచ్చింది కదని మనం కృంగిపోని అవసరం లేదు, మనకి బాధ వచ్చింది కదని మనం కృంగిపోని అవసరం లేదు. మనకి కన్నీరు కారుస్తున్నాం కదా, నా కన్నీటికి నా దుఃఖానికి ఏంటి, నా నా పరిస్థితి ఏంటి అని మనము కృంగిపోని అవసరం లేదు ప్రియమైన వాళ్ళరా. ఎందుకు అంటే దేవుడు మనతో పాటు సదాకాలం ఉన్నాడు, మనతో పాటు ఆయన ఉన్నాడు. చూడండి, యోబు యొక్క జీవితాన్ని మనం చూస్తే యోబుకి ఏమైందండి? యోబు జీవితం ఏమైంది? తన సమస్తమును కోల్పోయాడు ఒక్క రోజులోనే. అన్ని రోజుల పట్ల ఒక్క రోజులో పిల్లల్ని పోగొట్టుకున్నాడు, ఒక్క రోజులో తన ఆస్తులు పోగొట్టుకున్నాడు, ఒక్క రోజులో తనకున్న అంతా బూడిదైపోయింది, సమస్తము కాలిపోయాడు, అన్నీ పోగొట్టుకున్నాడు ఒక్క రోజులో. ఆ ఒక్క రోజులోనే తన శరీరము పైన కురుపులు, భయంకరమైనటువంటి దుర్వాసన వస్తున్నటువంటి కురుపులు, చిల్లిపెక్కు తీసుకుని గోక్కునేవాడు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు ఆయన వదిలేయలేదు. దేవుడు యోబుతో ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, యోబుని పరీక్షించాడు దేవుడు. యోబుడు ఎందుకు దేవుడు పరీక్షించాడంటే, సాతానుడు వచ్చి ఏమన్నాడు? సాతానుడు వచ్చి దేవుడి దగ్గర నిలబడినప్పుడు సాతానుతో దేవుడు అంటున్నాడు, ఎక్కడి నుండి వచ్చావంటే భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చాను నేనంటే, అప్పుడు ప్రభు అంటున్నాడు, నా యోబుని చూసావా, నా సేవకుడిని చూసావా, ఎంత భయభక్తులు కలిగి ఉంటాడో నా పట్ల అంటే, అన్నీ ఇచ్చావు కదా ప్రభువా, మరి భయభక్తులు కలిగి ఉండడా? అన్నీ ఇచ్చావు, పిల్లల్ని ఇచ్చావు, సంపదలు ఇచ్చావు, ఆస్తుపాస్తులు ఇచ్చావు, అన్నీ ఇచ్చినప్పుడు మరి నీకు భయభక్తులకు ఉండడా? ఉంటాడు కదా. అన్నీ తీసే ఒకసారి, అప్పుడు ఉంటాడో లేదో చూద్దాం అనేసి అన్నప్పుడు, అయితే నీకే దాన్ని అప్పచెప్తున్నాను. అప్పుడు తన ప్రాణము మాత్రం ముట్టకు, అన్నీ నీకు అప్పచెప్తున్నాను అన్నాడు. సాతానుడు అన్నీ కూడా ఆయన యొద్ద నుండి తొలగించాడు. చివరికి శరీరానికి కూడా రోగాన్ని కలుగు చేశాడు, పుండ్లను కలుగు చేశాడు. అయినా ప్రభు ఎవరితో ఉన్నాడంటే ప్రియమైన వాళ్ళరా, యా ఆ యొక్క యోబుతో ఉన్నాడు.
ఉన్నాడు.
యోబుతో ఉండి యోబు తన యొక్క సహనానికి, తన పరీక్షకు నిలబడినప్పుడు, ఎప్పుడంటే తన యొక్క పరీక్షలో నిలబడినప్పుడు, తన యొక్క సహనంలో నిలబడినప్పుడు ఏం చేస్తాడంటే తన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చేశాడు.
తన పరీక్ష నిలబడినప్పుడు. హల్లెలూయా.
ఎలా మార్చేశాడు?
ఆశీర్వాదం.
తరువాత రెట్టింపు ఆశీర్వాదాలు ఇచ్చాడు, రెట్టింపు దీవెనలు ఇచ్చాడు.
హల్లెలూయా.
వంద మంది ఆ వంద గొర్రెలుంటే ఇప్పుడు రెండు వందల గొర్రెలు ఇచ్చాడు. వంద మేకలు ఉంటే ఇప్పుడు రెండు వే రెండు వందల మేకలు ఇచ్చాడు. అలా డబల్ డబల్గా ఆశీర్వదించాడు దేవుడు. ప్రియమైన వాళ్ళ, ఆ దేశంలో అంట యోబు యొక్క కుమార్తెలంతా అందగత్తెలు లేరని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది.
హల్లెలూయా.
ప్రియమైన వల్ల అంతగా దేవుడు ఆ యొక్క యోబును ఆశీర్వదించాడు, యోబును అంతగా దీవించాడు. ఎందుకు అంటే మన పరీక్ష మన జీవితంలో ఏం చేస్తుందంటే ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్తుంది. మన జీవితంలో కలిగినటువంటి ఆ శ్రమ అనే పరీక్ష మనల్ని ఎలా తీర్చిదిద్దుతుందంటే ఉన్నతమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. ప్రియమైన వల్ల యోబుకు వచ్చినటువంటి ఆ శ్రమ, ఆ శోధన, ఆ కన్నీరు, కష్టమనే పరీక్ష తనని ఎలా తీర్చిదిద్దింది? ఉన్నతమైన ఆశీర్వాదాలకు కారకుడిగా తీర్చిదిద్దింది.
హల్లెలూయా.
అందుకే ప్రియమైన వల్ల ఒకసారి మనము ఒకటవ పేతురు ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము చూద్దాం చూడండి. ఒకటవ పేతురు పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఏడవ వచనం ఏమని రాయబడిందంటే, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పుయు మహిమయు ఘనతయు కలుగు కలుగుటకు కారణమగును. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారా,
హల్లెలూయా.
బంగారము అగ్నిలో కాల్చబడి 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 ఒక చక్కటి ఆభరణంగా తయారు చేసినప్పుడు దానికి విలువ వస్తుంది, విలువ వస్తుంది. అలాగే మనము కూడా ఈ శ్రమలనే అగ్నిలో, ఈ శ్రమలనే, ఈ శోధనలనే, ఈ కష్టమనే, ఈ కన్నీరనే, ఈ యొక్క శోధనలో, ఈ పరీక్షలో, ఈ యొక్క అగ్నిలో మనం కాల్చబడితే, మనము బాగా కాల్చబడితే, మన విశ్వాసంలో నిలిచిన వారమైతే, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసయ్య ద్వారా మనం మెప్పును, ఘనతయు, మహిమ పొందుకుంటామంట. ప్రియమైన వాళ్ళ,
హల్లెలూయా.
హల్లెలూయా.
యోబు ఎలాగైతే కీర్తి పొందుకున్నాడో, మహిమ పొందుకున్నాడో, సంపాదన మన మరలా పొందుకున్నాడో, ఆస్తుపాస్తులను పొందుకున్నాడో, ఆశీర్వదింపబడ్డాడో, మనము కూడా ప్రభువులో నివసిస్తే మనకు వచ్చిన కష్టం చూసి మనము కృంగిపోకూడదు. అబ్బా నాకు కష్టం వచ్చింది, అయ్యో నాకు శ్రమ వచ్చింది, అయ్యో నన్ను ఆదరించేవారు లేరు, అయ్యో నన్ను ఓదార్చేవారు లేరు, అయ్యో నా దుఃఖాన్ని పంచుకునేవారు లేరు, అయ్యో నా బాధను తీసివేసేవారు లేరు అని మనము ఎప్పుడైనా అనుకుంటే, మనము అలా కృంగిపోతే దానికి పరీక్షలో మనం జయించలేము, ఆ యొక్క శ్రమను ఓడించలేము. శ్రమను ఎప్పుడైతే ఓడిస్తామో మనం విజయ పతాకాన్ని ఎగరేయగలం.
హల్లెలూయా.
శ్రమను ఎప్పుడు ఓడిస్తామో మనము ఉన్నతమైన వ్యక్తిగా తీర్చబడతాం. శ్రమను ఎప్పుడైతే మనం గెలుస్తామో, శ్రమను ఎప్పుడైతే శ్రమ పైన జయము పొందుకుంటామో మనం ఉన్నతమైన స్థితిలోనికి చేరుకుంటాం. ప్రియమైన దేవుని సంగమా, శ్రమ అనేది ఎన్ని రోజులు వస్తుందండి?
ఎస్.
ఎన్ని రోజులు ఉంటుంది మనకి శ్రమ? కష్టం అనేది ఎన్ని రోజులు ఉంటుంది? కలకాలం ఉండదు, చిరకాలం ఉండదు, కొన్ని రోజులు మాత్రమే, కొన్ని రోజులు మాత్రం ఉంటుంది. అందుకే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదవ వచనం ఈ మాట మాట్లాడతాడు యోహాను భక్తుడు. ఏమంటాడు తెలుసా? ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం పదవ వచనంలో పది రోజులు మీకు శ్రమ కలుగును. ఎన్ని రోజులు అంట?
పది రోజులు.
పది రోజులు శ్రమ కలుగుతుందంట. రెండవ అధ్యాయం పదవ వచనంలో.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
ఆ ఆ ఆ పది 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 దినములు శ్రమ కలుగుతుంది మీకు.
పది దినములు శ్రమ కలుగును. మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
ఆ నమ్మకంగా ఉండాలి. శ్రమ వస్తుంది, కష్టం వస్తుంది, శోధన వస్తుంది, అన్ని వస్తాయి. కానీ మీరు నమ్మకంగా ఉంటే, ప్రభువుకి ఇష్టలుగా బ్రతికితే, ప్రభువు పైన ఆధారపడేవారుగా, ప్రభువు పైన ఆడుకునేవారుగా మనం బ్రతికితే ఏమవుతుంది మనకి?
జీవ కిరీటం.
జీవ కిరీటం అనేది లభిస్తుంది. జీవ కిరీటం అనేది లభిస్తుంది. శ్రమ వచ్చింది కదా కృంగిపోయి వెనక్కి వెళ్ళిపోతే మనం జీవ కిరీటాన్ని పొందుకోం. ఇబ్బంది వచ్చింది కదా కృంగిపోయి మనం వెనక్కి వెళ్ళిపోతే జీవ కిరీటాన్ని మనం పొందుకోలేము. మహిమ ఘనత ప్రభావం మనం పొందుకోలేము మన ప్రభువు దగ్గర.